పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో భారీ చిత్రాలు నిర్మించడానికి ఎందరో నిర్మాతలు, అగ్ర నిర్మాణ సంస్థలు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అవేవీ ఫలించేలా లేవు. ప్రస్తుతం సెట్స్ పైన ఉన్న ఒకే ఒక చిత్రం హరిహర వీరమల్లు. పవన్ కళ్యాణ్ నటిస్తున్న తొలి పాన్ ఇండియా మూవీగా ఈ చిత్రం తెరకెక్కుతోంది. అంతేకాదు, పవన్ కళ్యాణ్ నటిస్తున్న తొలి సోషియో ఫ్యాంటసీ ఎంటర్టైనర్గా నిలుస్తోంది హరిహర వీరమల్లు. జనసేన పార్టీ నిర్వహణకు నిధులు అవసరమని, అందుకోసం తాను సినిమాల్లో నటించడం కొనసాగిస్తానని గత అసెంబ్లీ ఎన్నికల అనంతరం ప్రకటించాడు పవన్. దీనిపై సినీ ఫ్యాన్స్ ఆనందాన్ని వ్యక్తం చేయగా, కొందరు పొలిటీషియన్స్ ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పార్టీని విడిచి వెళ్లిపోవటం గమనార్హం. గడిచిన 3.5 ఏళ్లలో కేవలం 2 చిత్రాలే నటించాడు పవన్. వకీల్ సాబ్ తర్వాత చాలా గ్యాప్తో భీమ్లా నాయక్ రిలీజ్ అయింది. మళ్లీ 2024 ఎన్నికలు సమీపిస్తున్నాయి. 2023 జనవరి చివరి వారం నుంచి పవన్ బస్సు ద్వారా జనచైతన్య యాత్ర పేరుతో ఏపీ అంతటా పర్యటించబోతున్నాడు. ఈలోపు హరిహర వీరమల్లు చిత్రం షూటింగ్ పూర్తి కానుంది. పోస్టు ప్రొడక్షన్, ఇతర హంగులు పూర్తి చేసుకుని 2024 ఎన్నికల కానుకగా రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తోంది. భవదీయుడు భగత్ సింగ్ చిత్రం 2024 ఎన్నికల తర్వాతే సెట్స్ పైకి వెళ్లనుందని టాక్ వినిపిస్తోంది.